మరుసటి రోజు సత్యనిష్ట గురువు తన శిష్యులను చూసి, నాయనలారా, ఈరోజు మనం సృష్టి ధర్మం గురించి తెలుసుకుందాం. సృష్టి జ్ఞానం అంటే ఏమిటో మీరు గ్రహిస్తేనే మనం యోగా సాధనలోకి వెళ్ళడానికి మార్గం సులభమవుతుంది అని అనగానే వెంటనే ఆ యొక్క ఆశ్రమానికి కొత్తగా వచ్చిన శాంబశివుడు అన్నటువంటి ఒక శిష్యుడు పైకి లేచి, గురువుగారు, ఈశ్వరుడు అంటే ఎవరో పూర్తిగా మాకు కొంచెం వివరంగా చెప్పవలసింది అని ప్రార్థించాడు. అలాగే నాయనలారా, ఈశ్వరుడు అంటే ఈ సర్వస్వం నిండి ఉన్నటువంటి వాడు, అంటే సనాతనుడు అని అర్థం. సనాతనము అంటే ఏమిటంటే ఎప్పుడూ ఉన్నటువంటిదే, అంటే ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకుండా పోలేదు. దానికి పుట్టుక మరణం అంటూ ఏమీ ఉండదు. ఆది చివర అనేది కూడా ఉండదు. ఎల్లప్పుడూ శాశ్వతంగా ఉన్నటువంటి విషయాన్ని మన యొక్క హైందవ సంస్కృతిలో ఈశ్వరుడు అని చెప్పబడింది. సనాతనము అంటే శాశ్వతమైనదే అర్థము. ఈ విశ్వం అనబడే సమస్త శూన్యంలో ఆయన సృష్టి పరిపూర్ణమైనది. ఈ విశ్వానికి మొదలు చివర అంటూ ఏది ఉండదు. కనుక అంతా నిండి ఉన్నటువంటి ఈ విశ్వమే ఈశ్వరుడు. ఆయనకు మూడు రూపాలు ముఖ్యంగా మనకు తెలియజేయబడుతూ ఉంది యోగశాస్త్రం. ఇది వరకే మీకు తెలియజేశాను. ఈ యొక్క విశ్వమంతా నిండి ఉన్నటువంటి జ్ఞానస్వరూపం, ఈ విశ్వమంతా నిండి ఉన్నటువంటి జీవస్వరూపం, ఈ విశ్వమంతా నిండి ఉన్నటువంటి సర్వశక్తి స్వరూపం, ఈ విశ్వమంతా ఒకే ధర్మాన్ని నిర్మించినటువంటి ఆ యొక్క మహాశక్తినే ఈశ్వర శక్తి అని మన యోగులు, మన యొక్క పురాణాలు తెలియజేయబడుతున్నాయి. ఇప్పుడు అర్థమైందా అని శిష్యుణ్ణి అడిగాడు. అందుకు సాంబశివుడు గురువుకి నమస్కరించి, గురువుగారు, నాకు చక్కగా అర్థమైంది అని కూర్చున్నాడు. అంతటా గురువు, విశ్వధర్మం అంటే ఏమిటో మీకు సవివరంగా తెలియచేస్తాను. ఈ విశ్వధర్మాన్ని మేమెందుకు తెలుసుకోవాలి అని మీరు అనుకుంటారేమో. విశ్వధర్మం తెలియకపోతే మన హైందవ భారతీయ సనాతన ధర్మం అంటే ఏంటో మీకు తెలుసుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే మన యోగులు, మన ఋషులు అందరూ కూడా అటువంటి జ్ఞానాన్ని పొందినారు కనుక ఆ జ్ఞానాన్ని మీరు కూడా తెలుసుకోవాలి. విషయాన్ని మీకు నాలుగు మాటల్లో తెలియజేస్తాను. మొట్టమొదటగా మన సూర్యమండలాన్ని తీసుకుందాం. సూర్యుడు నిరంతరం ప్రకాశిస్తున్నటువంటి ఒక అగ్ని వాయుగోళం. అందులో ఉన్న సమస్త జీవ పదార్థాలు ఎల్లప్పుడూ మండుతూనే ఉంటుంది. వెలుగు వేడిని సృష్టిలో అంతటికీ వ్యాపింప చేస్తూనే ఉంటుంది. మనకు తెలుసు, సూర్యుని చుట్టూ 9 గ్రహాలు అంటే నవగ్రహాలు తిరుగుతూ ఉన్నాయి. వాటికి ఆధారం సూర్యుడే. సూర్యుని యొక్క ఆకర్షణ శక్తితో అవి ఏ ఆధారం లేకుండా ఈ యొక్క విశ్వంలో వేలాడుతూ తిరుగుతూ ఉన్నాయి. అవి ఒకే వాటి వాటి కక్షలో అవి తిరుగుతూనే ఉంటాయి. అంతేకాని ఇంకొక దాని కక్షలోకి ఇంకొకటి వెళ్ళి ఎటువంటి నష్టం కలిగించదు. అటువంటి సూర్యుని నుండి పంచ తన్మాతృకలు అనేటువంటివి ఏర్పడ్డాయి. ఈ తన్మాతృకలని మనం శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ అని పిలువబడుతున్నారు జ్ఞానులు. శబ్ద తన్మాత్రక నుండి ఆకాశం, స్పర్శ తన్మాత్ర నుండి వాయువు, రూపం యొక్క తన్మాత్ర నుండి వెలుగు వేడి, రస అనే తన్మాత్రక నుండి జలము, గంధ అనే తన్మాత్రక నుండి గ్రహాలు పుట్టుకొచ్చాయి. అంటే మనం నివసిస్తున్న భూమి కూడా అందులో ఒకటి. సూర్యుడు పురుషుడైతే ఆయన నుండి ఏర్పడినటువంటి ఈ సమస్త మాతృకలు, పంచభూతాలు ప్రకృతిగా ఏర్పడింది. ప్రకృతి నుండి తన్మాతృకలు, తన్మాతృకల నుండి పంచభూతాలు, వాటి నుండి పంచభౌతిక దేహంతో మానవులు, ఇతర జీవరాశులు, సకల చల చరాచరములు అన్నీ జన్మించినాయి. ఈశ్వరుని ఆజ్ఞానుసారం ఇవన్నీ కూడా ఒకే ధర్మాన్ని, అంటే తమ తమ ధర్మాలను అవి అందరికీ సమానంగా పంచిపెడుతూ ఉంటాయని మీరు గ్రహించాలి. ఆకాశం నుండి జీవశక్తి, వాయువు నుండి ప్రాణశక్తి, వెలుగు వేడి నుండి ఉష్ణోగ్రత వాతావరణం, జలం నుండి సముద్రాలు, నదులు, నీరు లాంటివి ఏర్పడ్డాయి. భూమి అనే గ్రహంపై అనేక జీవరాశులు జీవం పోసుకున్నాయి. ఇప్పుడు ఈ జీవరాశులన్నిటికీ కూడా కులము, మతము, జాతి అనే భేదం లేకుండా అన్నీ ఈ పంచభూతాల నుండి వచ్చేటటువంటి ప్రతిఫలాలను సమానంగానే అందుకుంటున్నాయి. ఇది సృష్టి ధర్మం. ఈ పంచభూతాలకు కులము, జాతి, మతము, గొప్ప, పేద అనేటువంటి వ్యత్యాసాలు, వివక్షత, పక్షపాతము ఇలాంటివి ఏమీ లేవు అని మీరు బాగా గ్రహించాలి. అలాంటి పంచభూతాల నుండి జన్మించిన మానవులు కూడా ఉన్నతమైన జీవరాశులుగా ఈ భూమి మీద చరిస్తూ ఉన్నారు. అందుకే మానవులు కూడా ఈ ధర్మాలని ఆచరించాలి. పంచభూతాలు ఏ విధంగా నిస్వార్థంగా, పక్షపాత ధోరణి లేకుండా తమ తమ సహాయ సహకారాలను మానవులకు అందిస్తూ ఉందో, మానవులు కూడా అలాగే తోటి మానవుల పట్ల జీవించాలి. దీనిని సనాతన ధర్మం అని చెప్పబడుతుంది. అయితే ఈ ధర్మం ఆచరించకపోతే ఎటువంటి నష్టం వస్తుందని అడుగుతారా? ఈశ్వరుడు ఈ సనాతన ధర్మాన్ని సృష్టిస్తూ దానితో పాటు తన మాయను కూడా సృష్టించాడు. ఈ మాయా వ్యామోహంలో పడి మానవులు సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే వారి వారి కర్మలకు తగినటువంటి ఫలితాలను కూడా ఈ మాయ నుండే పొందుతారు, అంటే అనుభవిస్తూ ఉంటారు. కనుక సనాతన ధర్మం అనేదాన్ని మీరు బాగా గ్రహిస్తే, సకల మానవాళికి మీరు వెళ్ళి బోధిస్తే అందరూ ప్రశాంతంగా జీవిస్తారు. శాంతత నుండే సంతోషం, సుఖం, శాంతి, సంతృప్తి ఇవన్నీ కూడా వారు పొందుతారు. లేదు మాయలో పడితే దుర్మార్గులుగాను, దుష్టులుగాను, మంచివారికి హాని కలిగించేవారిగాను మారిపోతూ ఉంటారు. అటువంటి వారు 21 మానవ జన్మల నుండి తమ కర్మలను అనుభవించాల్సి వస్తుంది అని చెప్పి సత్యనిష్ట గురువు ఆ రోజుకి తన బోధనను చాలించాడు.